Praise the Lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ యేసుక్రీస్తు సిలువయందు తప్ప దేని యందు కూడా అతిశయించుట నాకు దూరం అవ్వాలి అంటున్నాడు. ఈరోజు వింటున్న సహోదరి సహోదరుడా, నీవు కూడా అదే ఆలోచిస్తున్నావా? పౌలు వలె నీవు కూడా ప్రభు సిలువ యందు తప్ప దేనిలోనూ అతిశయించకూడదన్న ఆలోచన కలిగి ఉన్నావా? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నిన్ను నువ్వు హెచ్చించుకుంటూ ఇంకా నిన్ను నువ్వు గనపరుచుకుంటున్నావేమో. దేని విషయమైనా ఒకవేళ నీవు అతిశయపడుతున్నావేమో. ప్రభు విషయం కాక దేని విషయంలో నీవు అతిశయపడినా అది పాపమే అని నీకు అర్థమవుతుందా? నీ ప్రభు వలె నీవు అన్ని విషయాల్లో తగ్గించుకుని ఉండాలి. కానీ నేటి క్రైస్తవులు గమనిస్తే తమకున్న దేన్నో ఒక దాన్ని బట్టి అతిశయపడుతూ ఉన్నారు. ముఖ్యంగా తమకున్న ధనాన్ని బట్టి, తమకున్న అందమును బట్టి, తమకున్న ఆస్తి అంతస్తులను బట్టి, ఇంకా వారికి ఉన్న ఇతరత్ర లోక సంబంధించిన విషయాలను బట్టి, మరి ఇంకా ఏదైనా కావచ్చు, కారు, బంగ్లాలు, ఆభరణాలు, అలంకరణ, అందము, ఇలా ఏ విషయంలో అయినా సరే అతిశయిస్తారు. కానీ ప్రభువులో మాత్రం ఎంత మాత్రం అతిశయించరు. ఇదే కదా చాలా విచారించదగిన విషయం. కానీ పౌలు ఏమంటున్నాడో చూసారా? ప్రభు సిలువలో తప్ప మరి దేనిలోనూ అతిశయించుట నాకు దూరం అవ్వాలి అంటున్నాడు. అంటే అతని ఉద్దేశం, పౌలు మరి ప్రభు యొక్క సిలువను బట్టి, ప్రభువుని బట్టి అతిశయిస్తాడు, మిగతా ఏ విషయాలను బట్టి అతిశయమానికి లేదు. అటువంటి అనుభవంలోకి ఈరోజు నీవు నేను కూడా రావాలి. నీ ప్రభు నీ కోసం మరణించాడు, మరి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. కాబట్టి ఆయన యందు నీవు అతిశయపడు. మరి నీకు కూడా అటువంటి పరిస్థితి ప్రభు ఇస్తాడని, ఒకరోజు పరలోకం చేరుకుని ఆయనతో యుగయుగాలు సంతోషంగా నీవు ఉండగలుగుతావని ఈ విషయాలను బట్టి నీవు అతిశయపడు. ఈ లోకంలో నీకున్న వేటిని బట్టి కూడా అతిశయపడకుండా ప్రభువుని బట్టి మాత్రమే అతిశయపడు.